మన ఇంటిలో పళ్ళ చెట్టు ఉంటే మనకన్నా మన చుట్టూ ఉన్న వాళ్ళకే ఆత్రం ఎక్కువ. ఎప్పుడెప్పుడు కాయ కోసుకుందామా తిందామా అని ఉంటుంది. చూస్తున్నారు కదా, ప్రతిరోజు మార్నింగ్ లెవెన్ ట్వెల్వ్ ఆ టైంకి కోతులు అయితే వచ్చేసి ఎక్కడ పళ్ళు ఉన్నాయా అని వెతుక్కొని మరీ కోసుకుంటున్నాయి. మొత్తం కోయించేసినా సరే వాటికి మాత్రం రోజుకు రెండు కాయలైనా చెట్ల కొమ్మల్లో కనబడుతున్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా, మన చెట్టు కాయలు ముగ్గేసిన తర్వాత మంచి కలర్ వచ్చిన తర్వాత ఎంత అట్రాక్టివ్గా కనబడుతున్నాయో చూడండి. ఇవైతే లైక్ టాయ్స్ లాగే ఉన్నాయి నాకైతే. ఇప్పుడు వాటిని పీల్ తీసి తిందాము. మంచి కలర్ అనమాట. ప్రతి కాయ కూడా ఒకే సైజులో చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ కాయ పేరేంటో నిజంగా తెలీదు, ఎవరికన్నా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. దీని టేస్ట్ అయితే ఆసమ్గా ఉంది. టెంక మాత్రం చాలా పల్చగా ఉంటుంది, గుజ్జు ఎక్కువగా ఉంటుంది అనమాట. మన చెట్టు కాయలు కలర్ వచ్చిన తర్వాత మంచి అట్రాక్టివ్గా కనిపిస్తున్నాయి. మామిడికాయల సీజన్ వచ్చిందంటే ప్రతి ఒక్కరి ఇంట్లో చెట్టు ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. ఎందుకంటే కింగ్ ఆఫ్ the fruits కదా. మామిడి పండుని ఇష్టపడని వారు ఉండరు. మామిడికాయని రకరకాలుగా మనం యూజ్ చేయొచ్చు. కాయ మొదలు నుంచి, అంటే కాయ కాయడం మొదలు పెట్టినప్పటి నుంచి అది మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఇంకా ఫ్రూట్ టేస్ట్ అయితే ఆసమ్ అని చెప్పుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి. తొక్కలన్నీ తీసేసిన తర్వాత ఇదైతే ఐస్ క్రీమ్, ఐస్ ఫ్రూట్ అలా అనిపిస్తుంది నాకైతే దాన్ని చూస్తుంటే కదా. ఇలా తొక్కలు తీసిస్తే ఎంతమంది ఇష్టంగా తింటారో కామెంట్ చేయండి.